Hi friends, welcome to Khan Properties. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ ఏంటంటే ఫుల్లీ ఫర్నిష్డ్ ఉండే ప్రాపర్టీ అనమాట. చాలా మంచిగా ఇంటీరియర్ ఉంటుంది దీంట్లో, ఫుల్ ఇంటీరియర్ ఉంటుంది. ప్లస్ ఇది ప్రాపర్టీ మెయిన్ రోడ్కి ఒక వంద మీటర్ల దూరంలో ఉంటుంది. అంటే ఈ లేఅవుట్లో మీరు ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ప్రాపర్టీ అనమాట. లేఅవుట్లో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ప్రాపర్టీ, మెయిన్ రోడ్కి వంద మీటర్ల దూరంలో లేఅవుట్లో ఫస్ట్ ప్రాపర్టీ అనమాట. లోపల ఇంటీరియర్ అయితే ఒక రేంజ్లో ఉంటుంది. చూడండి మీరు అసలు ఎంత బాగా చేస్తున్నారు వాళ్ళు. హాల్లో కబోర్డ్స్ కానీ సీలింగ్ కానీ మొత్తం ఒక రేంజ్లో చేస్తుంటారు వాళ్ళు. మనం ఓన్గా హౌస్ కట్టించుకుంటే ఎలా అయితే చేయించుకుంటామో అట్లా చేయించుకున్నారు వాళ్ళు. మొత్తం వుడ్ వర్క్ దగ్గర ఎక్కడ దగ్గర క్వాలిటీ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు వాళ్ళు. ఇంకా ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ వచ్చేసి ఒక వన్ సిఆర్ దాకా అయితే ఉంది. కానీ కస్టమర్ ఏంటంటే వేరే దగ్గర ఇంకో ప్రాపర్టీ కొన్నారు, సో అందుకని ఈ ప్రాపర్టీ డిస్పోజల్ చేస్తున్నారు. దీని మీద ఎటువంటి బ్యాంక్ లోన్లు ఏం లేవు. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎస్బీఐ బ్యాంక్లో కానీ మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ తీసుకోవచ్చు. అంటే జెన్యూన్గా ఉన్నాయండి డాక్యుమెంటేషన్ అంతా. మీకు నచ్చిన బ్యాంక్లో ఈ ప్రాపర్టీ మీద లోన్ తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దదండి. మీరు ఫార్చునర్ కారు, ఇన్నోవా కారు కూడా పెట్టుకోవచ్చు. అది పెట్టినా కూడా ఇంకా పక్కన కూడా స్పేస్ ఉంటుంది. ఇంకా ఈ ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్తే ఇది పంతొమ్మిది అంకణాల సైట్ అండి. పంతొమ్మిది అంకణాల సైట్లో పదిహేను అంకణాలు కట్టుబడి మొత్తం చాలా నీట్గా అందంగా కట్టినటువంటి హౌస్ అనమాట. అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. చూడండి కిచెన్లో కూడా చూడండి ఎంత బాగుందో వుడ్ వర్క్ కానీ అంతా. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ చెప్పారండి. ఎయిటీ ల్యాక్స్ అంటే ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, ఓనర్స్ చెప్పిన రేటే మేము పెట్టాము. ప్లస్ ఈ ప్రాపర్టీ చూడండి వెనక వైపు కూడా ఎవరు కోతులు కానీ దొంగలు ఎవరు రాకుండా వెనక కూడా సేఫ్టీ కోసం గ్రిల్స్ పెట్టేస్తున్నారు. వెనక వైపు కూడా ఒక బాత్రూమ్ ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓనర్స్ ఎయిటీ ల్యాక్స్ చెప్పారండి. మీకు ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి మేము తీసుకుంటామని చెప్పి ముందుకు వస్తే ఇంకా రేట్ తగ్గించే అవకాశం ఉంది. ఇంకా ఈ ప్రాపర్టీ లొకేషన్ చూస్తే మన బాలాజీ నగరు చిల్డ్రన్స్ పార్కు ఈ సరౌండింగ్ అండి. అంటే F C I colony, Balaji Nagar, children's park ఈ సరౌండింగ్లో ఉంటుంది. ఎగ్జాక్ట్గా లొకేషన్ అయితే చెప్పలేము, మీరు కాల్ చేయండి మీకు చెప్తాము. మెయిన్ రోడ్కి అయితే వంద మీటర్ల దూరంలో ఉంటుంది ప్రాపర్టీ. ఇది పెద్ద దూరం కూడా కాదు, వంద మీటర్లు మాత్రమే. ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్ కాల్ చేయండి.